హాయ్ అండి, ఎప్పుడైనా పచ్చి టొమాటోస్తో రోటి పచ్చడిని ప్రిపేర్ చేశారా? లేదు అంటే మీకు టొమాటోస్ ఎప్పుడైనా పచ్చిగా దొరికినప్పుడు ఈ విధంగా రోటి పచ్చడిని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇడ్లీ, దోశ అలాగే రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిను ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది మన వీడియోలో ఈరోజు చూసేద్దాము. అంతకంటే ముందు మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఇంకా లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ని చూసేద్దామా? Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ పచ్చడిను ప్రిపేర్ చేయడానికి ముందుగా రా టమాటోస్ని తీసుకునేసి నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక ఫ్రై ప్యాన్ తీసుకునేసి దానిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ వరకు శనగపప్పును, 1 స్పూన్ వరకు మినప్పప్పును, 1 స్పూన్ వరకు జీరా, 1 స్పూన్ వరకు ధనియాలను యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత దానిలో 1 to 2 spoons వరకు నువ్వులను కూడా యాడ్ చేసి హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసినట్లయితే ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది కదా. అప్పుడు మన కారానికి సరిపడా గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకునేసి 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్నట్లయితే ఇలా ఫ్రై అయిపోతుంది కదా. అప్పుడు మనం ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నటువంటి టొమాటోస్ ఉన్నాయి కదా, వాటిని హాఫ్గా కట్ చేసుకునేసి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొనేసి కొంచెం రాక్ సాల్ట్ని యాడ్ చేద్దామండి. ఇలా రాక్ సాల్ట్ని యాడ్ చేయడం వలన టమోటా అనేది త్వరగా మగ్గుతుంది. ఇలా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టి ఒక 2 to 3 minutes పాటు కుక్ చేసుకున్నట్లయితే వాటర్ ఇలా వస్తుంది. ఆ వాటర్ అంతా మగ్గిపోయేసి బాగా ముక్క మెత్తగా అవి దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా ఫ్రై చేసుకునేటప్పుడు స్టీల్ కడాయిలో ఫ్రై చేసుకున్నట్లయితే స్మోకీ ఫ్లేవర్ అనేది వచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. టమోటా మొత్తము ఇలా మగ్గి దగ్గర పడిన తర్వాత టేస్ట్కి తగ్గట్లు చింతపండును కూడా యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోనికి యాడ్ చేసి 3-4 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచ్ వరకు అల్లాన్ని, మన టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను, ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసాం కదా, చూసుకొని సాల్ట్ని యాడ్ చేసి మరీ మెత్తగా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకున్నట్లయితే మనకి టమోటా పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి టొమాటో పచ్చడిని డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదు అంటే ఎక్స్ట్రా టేస్ట్ కోసం తాలింపు పెట్టుకుందామండి. దానికి గాను ఒక కడాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకునేసి దానిలోనే 1 స్పూన్ వరకు పల్లీలు యాడ్ చేద్దామండి. పల్లీలు యాడ్ చేయడం వలన పచ్చళ్ళు ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. అలాగే మినప్పప్పును, శనగపప్పు, ఎండుమిర్చిని, కొంచెం ఇంగువను యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ను, కరివేపాకును కూడా యాడ్ చేసి ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి టొమాటో పచ్చడి ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నటువంటి పచ్చడిని ఇంకో 2 మినిట్స్ పాటు కుక్ చేసుకునేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. దీన్ని ఇలా ఉంచినట్లయితే 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది. లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతున్నాయి అన్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Home Making Ideas by Viri.